Telangana P C C chief నియామకంపై కాంగ్రెస్ అధిష్టానం అభిప్రాయ సేకరణ చేసింది. రెండు రోజుల్లో కొత్త అధ్యక్షుడి పేరు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మాజీ పీసీసీ చీఫ్ హోదాలో ఉత్తమ్ కుమార్ రెడ్డిని సైతం అధిష్టానం ఆహ్వానించింది. ముగ్గురు నేతల నుంచి విడివిడిగా అభిప్రాయాలను తీసుకున్నారు. అనంతరం సాయంత్రం కేసీ వేణుగోపాల్ నివాసంలో ముగ్గురు నేతల నుంచి ఉమ్మడి అభిప్రాయాలను తీసుకున్నట్లు తెలుస్తుంది. ముగ్గురు నేతల అభిప్రాయం మేరకు అధిష్టానం ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. పీసీసీ చీఫ్ నియామకంతో పాటు మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపైన భేటీలో చర్చించినట్లు సమాచారం. తెలంగాణ పీసీసీ చీఫ్ నియామకంపై కాంగ్రెస్ అధిష్టానం అభిప్రాయ సేకరణ చేసింది. రెండు రోజుల్లో కొత్త అధ్యక్షుడి పేరు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మాజీ పీసీసీ చీఫ్ హోదాలో ఉత్తమ్ కుమార్ రెడ్డిని సైతం అధిష్టానం ఆహ్వానించింది. ముగ్గురు నేతల నుంచి విడివిడిగా అభిప్రాయాలను తీసుకున్నారు. అనంతరం సాయంత్రం కేసీ వేణుగోపాల్ నివాసంలో ముగ్గురు నేతల నుంచి ఉమ్మడి అభిప్రాయాలను తీసుకున్నట్లు తెలుస్తుంది. ముగ్గురు నేతల అభిప్రాయం మేరకు అధిష్టానం ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఇక పీసీసీ చీఫ్ నియామకంతో పాటు మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపైన భేటీలో చర్చించినట్లు సమాచారం. రైట్, ఇక టీపీసీసీ చీఫ్ నియామకంపై కాంగ్రెస్ అధిష్టానం అభిప్రాయ సేకరణ చేసింది. ఇక రెండు రోజుల్లో అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీలోనే ఉంటున్నారు. కాకపోతే ప్రభు ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాల్లో మాత్రం ఆయన బిజీగా ఉండనున్నారు. ఒకరిద్దరు కేంద్ర మంత్రులను కూడా కలిసే అవకాశం కూడా కనపడుతోంది. దాని తర్వాత సాయంత్రం హైదరాబాద్ బయలుదేరి రానున్నారు. అయితే నిన్ననే కేసీ వేణుగోపాల్ నివాసంలో దీనికి సంబంధించిన చర్చలన్నింటి కూడా జరిగాయి. నేతలందరి యొక్క అభిప్రాయాలను కూడా తీసుకున్న తర్వాత అధిష్టానం ఒక కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుని ఉంది. పిసిసి అధ్యక్ష పదవి ఎంపిక పైన కూడా కసరత్తు అనేది కూడా ఒక కొలిక్కి వచ్చింది. ఆ దీనికి సంబంధించి ఒక ఒకటి రెండు పేర్లు అనేవి కూడా అధిష్టాన పరిశీలనలో ఉన్నాయి. కానీ మహేష్ గౌడ్ పేరు వైపే అధిష్టానం ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లుగా కూడా సమాచారం. అయితే ఫైనల్ డెసిషన్ ఏం తీసుకుంటారు అనేది కూడా చూడాలి. ఈ రోజు కానీ రేపు కానీ దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటన అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉంది.
right
ఇక కేంద్ర మంత్రివర్గ విస్తరణ పైన సారీ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ పైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో భాగంగా నలుగురిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లుగా సమాచారం. ఎక్కడైతే ప్రాతినిధ్యం లేని జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించి ఈసారి అవకాశం కల్పించనున్నట్లుగా సమాచారం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి మంచిర్యాల ఎమ్మెల్యే కుక్కదాల ప్రేమసాగర్ రావు, అదేవిధంగా నిజామాబాద్ నుంచి మధు మరి సుదర్శన్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకుంటారా లేకపోతే ఇంకెవరికైనా అవకాశం కల్పిస్తారా అనేది కూడా చూడాలి. దాంతో పాటుగా హైదరాబాద్, ఇలా రంగారెడ్డి జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లుగా కూడా సమాచారం. సో దీనికి సంబంధించి అధిష్టానం ఎప్పుడైతే ఫైనల్ క్లియరెన్స్ ఇస్తుందో అప్పుడు మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం అనేది కూడా నిర్ణయించే అవకాశం కూడా కనపడుతోంది. సో మొత్తం మీద కూడా రాష్ట్రానికి సంబంధించిన ఇతరత్ర అంశాలతో పాటుగా రాజకీయ పరిణామాలపైన కూడా చర్చ జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. సో అధిష్టానం డెసిషన్ అనేది కూడా final decision కాబట్టి ఇక అధిష్టానం డెసిషన్ కోసమే రాష్ట్ర నాయకత్వం అనేది కూడా ఎదురు చూస్తుంది.
Right Shirish,
దీపిక.
thanks for the update Shirish.